Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి 15,000 రూపాయల విడుదలకు సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అంటే ఈ వానాకాలం సీజన్ కూడా ముగిసిపోయింది, మళ్ళీ కూడా యాసంగి సీజన్ మొదలు కాబోతోంది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక డిసెంబర్ 3న హైదరాబాద్లో ప్రజాపాలన విజయోత్సవ సభ అయితే ఉంటుందని, ఈ సభలో అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. అలాగే డిసెంబర్ మొదటి వారంలో అంటే 3వ తారీఖుని ప్రజాపాలన విజయోత్సవాలు ముగిసిన తర్వాత అసెంబ్లీ శీతాకాల సమావేశాలు అయితే ఉన్నాయని, ఇక ఇందులో ప్రత్యేక ఆహ్వానితులుగా ఎంపీలను కూడా ఆహ్వానించి రాష్ట్రానికి ఏం చేయాలి, రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలనే దానిపైన కూడా సలహాలు సూచనలు తీసుకుని చర్చించడం జరుగుతుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఏది ఏమైనా కానీ గతంలో చెప్పినట్లుగా రైతులందరికీ కూడా ఈ తేదీ నుంచి రైతు భరోసా నిధులను విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఎంత డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు లాస్ట్ వరకు చూస్తేనే సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి రైతులందరికీ కూడా యొక్క నిధుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇప్పటికే ఆదేశాలు అయితే ఇచ్చాం, రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉన్నాం, కట్టుబడి ఉన్నాం. ఇక ఇప్పటికే ప్రజాపాలన విజయోత్సవాలు కూడా ప్రారంభమయ్యి సంవత్సర పాలన పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రజాపాలన విజయోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇక డిసెంబర్ మొదటి వారం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు అసెంబ్లీ శీతాకాల సమావేశాలు అయితే ప్రారంభమవుతాయి. ఈ సమావేశాల్లో మరింత కీలక నిర్ణయాలు తీసుకుని ఈ రైతు భరోసా నిధుల విడుదలను కూడా మనకు చేస్తున్నట్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు దీనిపైన అయితే ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి దాదాపు 40 లక్షల పైచిలుకు మంది రైతులకు 7,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఇప్పటికే అంచనా వేసింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా అన్ని వివరాలు కూడా చూసుకోవాలని, ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని కూడా చూసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. డిసెంబర్ చివరి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుని వారికి డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలపడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ నెల చివరి నుంచి కూడా వచ్చే నెల డిసెంబర్ చివరి వరకు కూడా డబ్బులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఇలాగే మరికొన్ని పథకాలకు కూడా ఆమోదం తెలప ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్నారు. త్వరలోనే నిధులు అయితే జమ అవుతాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే పలుమార్లు అయితే మనకి ఈ పథకాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇక ఇప్పుడైతే అన్నీ కూడా క్లియర్ చేసుకుని ఇక్కడ నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. వానాకాలం సీజన్కు సంబంధించి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా మనము వారికి డబ్బులు అనేది విడుదల చేయాలని అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ కోసం ఎదురు చూశారన్నమాట ఇన్ని రోజులు కూడా. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 14వ తారీఖు నుంచి జరిగేటువంటి విజయోత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటికే అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా సాయాన్ని పొందుతున్నవారు, కొత్తగా ప్రజాపాలనలో మన కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకున్నవారు ఈ రైతు భరోసాకి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా కింద ఈ వానాకాలం సీజన్కు సంబంధించి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఈ పక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకుని నిధులు అయితే పొందొచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ను తీసుకొస్తూ కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ రైతు భరోసా నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అర్హుల జాబితాలు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలు కనుక విడుదల చేస్తే అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా నిధులైతే విడుదలవుతాయి. ముందుగా చూసుకుంటే ప్రభుత్వం చెప్పినట్లుగా ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయలకు అంటే 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించబోతున్నారు. కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తామని చెబుతూ ఉన్నారు. ఇక మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు కేవలం మనకు రోజుకు ఒక ఎకరం చొప్పున డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క నిధులు అనేది జమ చేస్తాం రైతులందరికీ కూడా. రైతులైతే కంగారు పడాల్సిన పని అయితే లేదు. డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులైతే విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి అంటే వారు అప్లై చేసుకున్నటువంటి దాన్ని బట్టి డబ్బులు అయితే వేస్తారు. అలాగే ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోతే కనుక వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి డబ్బులు అయితే వేయడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకేసారి రైతు భరోసా అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందించనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను కూడా డిసెంబర్ చివరిలోపు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు 2 లక్షల రూపాయలను కూడా విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా లబ్ధిని చేకూర్చి వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రైతులకు సంబంధించి పూర్తి వివరాలను వెల్లడిస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక డిసెంబర్ వరకు అంటే 15వ తారీఖు నుంచి డిసెంబర్ లాస్ట్ వరకు కూడా రైతు భరోసా, పంట నష్టపరిహారం, రైతు రుణమాఫీ డబ్బులను జమ చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది.